హాయ్ వ్యూయర్స్ జై సనాతన ధర్మం పాశ్చాత్య దేశంలో మన హిందూ సాంప్రదాయాన్ని సనాతన ధర్మాన్ని దాని విశిష్టతని గుర్తించిన సంఘటన బయటకు వచ్చింది ఇది లోని ఒక ప్రాంతంలో చర్చిని మార్చి మన నరసింహస్వామి గుడిగా మార్చిన ఘటన దీన్ని బట్టి మన హిందువులు జాగృతమై మేలుకోవాల్సిన సమయం ఆసన్నమైంది హిందువులారా మేల్కొనండి ఒక్కటిగా మారండి మన ధర్మాన్ని కాపాడండి ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ సత్వం నృసింహమైధే కృపావలోకం యద్రూపమాగమశిర ప్రతిపాద్యమాద్యం आध्यात्मिकादिपरितापहरं विचिन्त्यम् योगीश्वरैरपगताखिलदोषसङ्घैः सत्त्वं नृसिंहमयि धेहि कृपावलोकम् प्रह्लादभक्तवचसाः